మీకు ఉపనిషత్తులో ప్రస్తావన ఉంది. ఉపనిషత్తుల పేరు విన్నారా? ఆ పేరుతో సినిమా లేదు. ఉపనిషత్తులు గ్రంథం తెలుసు కదా, వేదాలు ఇవన్నీ పేరు విన్నారా? అలాగే నూట పదహారు ఉపనిషత్తులు ఉన్నాయి మనకి. ఆ ఉపనిషత్తులో ప్రస్తావన ఉంది. అదేంటి అంటే బ్రహ్మస్థానే కృతం పాపం విష్ణుస్థానే వినశ్యతి, విష్ణుస్థానే కృతం పాపం శివస్థానే వినశ్యతి, శివస్థానే కృతం పాపం గురుస్థానే వినశ్యతి, గురుస్థానే కృతం పాపం నాస్తిస్థానే వినశ్యతి. అంటే అంటే ఎంత బాగా చెప్పాడంటే, నువ్వు suppose if you commit mistake at Brahma, బ్రహ్మదేవుడు తప్పు చేసావా పర్లేదు, నిన్ను రక్షించడానికి విష్ణుమూర్తి ఉన్నాడు. నువ్వు vishnu దగ్గర తప్పు చేసావా no problem, there is another man, ఎవరు? ఈశ్వరుడు నిన్ను రక్షిస్తాడు. నువ్వు ఈశ్వరుని దగ్గర కూడా తప్పు చేసావా, నిన్ను రక్షించడానికి గురువులు ఉన్నారు. If you commit mistake at guru, ఒకవేళ నువ్వు గురువు దగ్గరే తప్పు చేసావనుకో, నాస్తిస్థానే వినశ్యతి, నిన్ను రక్షించడానికి ఎవరు లేరు. అంటే ఎవరికి గొప్పవారు, త్రిమూర్తులా గురువా? అది that is the position of guru, that is the place of guru.